నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రైతులు పంటలకు రసాయన ఎరువులు, పురుగు మందులు వాడటం తగ్గించుకోవాలి. ప్రకృతి సిద్ధమైన ఎరువులు, పురుగు మందులు వాడటం వలన పంట దిగుబడులు పెరుగుతాయి. జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ జి శివనారాయణ. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం దిగువ అబ్బవరం గ్రామం దిగువ ఇందుకూరి వారిపల్లెలో ఈ రోజు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జి శివనారాయణ విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, రైతులందరూ కూడా సాగునీరు తక్కువగా ఉన్నందువల్ల వర్షాధార పంటలుగా వేరుశెనగ, కంది, అలసంద, పెసర లాంటి పంటలు వేసుకుంటే రైతులకు లాభసాటిగా ఉంటుందని తెలిపారు. వరి మడి నాటే రైతులు పొలంలో కాలిబాటలు వదిలి నాటుకుంటే పంట ఆరోగ్యంగా తెగుళ్ల బారిన పడకుండా ఉంటుందని, ప్రతి ఒక్క రైతు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో అవలంబించి వ్యవసాయం చేస్తే పంట పెట్టుబడి ఖర్చు తగ్గి నాణ్యమైన దిగుబడిని పొందవచ్చునని తెలిపారు. అలాగే పంట వేసిన రైతులు ఈ పంట నమోదు చేసుకోవాలని, ప్రస్తుతం రైతులు వేసిన వరి, వేరుశనగ, కంది వంటి పంటల్లో వచ్చే తెగులు నివారణగా రైతులకు అవగాహన కల్పించారు. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత కలిగి ఉండి లబ్ధి పొందని వారు ఎవరైనా రైతులు ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి కె రాజేంద్ర ప్రసాద్, టెక్నికల్ ఏవో నవంతు, సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఓకేనా? నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ప్రపంచ మానవాళి మొత్తానికి కూడా మరి ఆహారానికి సంబంధించినటువంటి ధాన్యం పండించేటువంటి వ్యవసాయ రంగం మరి గిట్టుబాటు ధరలు లేక, అలాగే వ్యవసాయంలో పంట పెట్టుబడి ఖర్చులు ఎక్కువవుతున్నాయనేటువంటి కారణంగా, అలాగే సాగునీరు లేదనేటువంటి కారణంగా మరి ఈరోజు రైతులు ఎంతోమంది నిరుత్సాహంతో వ్యవసాయం అనేటువంటిది దానిపైన మొగ్గు చూపడం లేదు. మరి ఇలాంటి పరిస్థితులలో మన ప్రభుత్వం మరి రైతులకు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి మరి రైతులకు మరి పంట పెట్టుబడి ఖర్చు తగ్గించడం కోసం, అలాగే రైతులకు వ్యవసాయ పరిజ్ఞానాన్ని పెంపొందించడం కోసం, అలాగే రైతుల నుంచి వచ్చేటువంటి కొత్త కొత్త పథకాల గురించి తెలియజేయడం కోసం ఈరోజు పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమం రాయచోటి మండలం దిగువ అబ్బవరం గ్రామంలో ఇందుకూరుపల్లిలో నిర్వహించడం జరిగింది. మరి ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమంలో మన జిల్లా వ్యవసాయాధికారి కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ ఇందుకూరు గ్రామంలో ఏ పంటలు వేశారు, ఏ పంటలపైన అవగాహన కల్పించారు, మరి ఏ విధమైన రైతులలో ఏ విధంగా చైతన్యాన్ని తీసుకురావడం జరిగింది అనేది ఒక సమాచారాన్ని మన డిఏఓ గారితో తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని మీరు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మీరు కూడా గ్రామాలంతా కూడా తిరుగుతూ మరి రైతులను చైతన్యం చేయడం జరుగుతూ ఉంది. మరి ఏ విధమైన ఏ పంటలపైన మీరు ఈరోజు అవగాహన కల్పించారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్తే అండి. ఈరోజు ఈ దిగువ గ్రామంలో పొలం పిలిచే క్రమంలో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో వరి, కంది, కందితో పాటు మిశ్రమ పంట అనగా ఉలవ, పెసర, అలసంద, ఉద్దులు వేయడానికి వేస్తారని తెలిసింది. ముఖ్యంగా వరిలో అయితే కొన్ని సమస్యలు గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఎక్కువగా ఎరువులు వాడటం వలన భూమి ఆరోగ్యం దెబ్బతింటుంది. అందువల్ల వాటికి ప్రత్యామ్నాయంగా దుక్కులో దుక్కు ఎరువులు వేసుకుని పైపాటుగా నానో ఎరువులు అనేటువంటి నానో యూరియా, నానో డిఏపి పిచికారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కువగా మనకు రబీ పంట కాలంలో జింక్ లోపం ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ జింక్ లోపం నివారణకు జింక్ సల్ఫేట్ కానీ, లేకుంటే నానో జింక్ కానీ, లేకుంటే జింక్ సంబంధిత పదార్థాలు పిచికారీ చేయమని చెప్పి తెలియజేశాము. అదేవిధంగా మనకు భూమి సారాన్ని పెంచుకోవటం కోసము పచ్చి రొట్టె ఎరువులు, పచ్చి ఆకు ఎరువులు, జీవన ఎరువులు కూడా వేసేసుకుంటే మనము రసాయనిక ఎరువులను తగ్గించుకుని చీడపీడల వృద్ధి తగ్గేసి మంచి నాణ్యమైన పంట ఉత్పత్తులు తీసుకుని ఆరోగ్యకరమైన ఆహారం తినాలి తినవచ్చనే విషయాన్ని గురించి తెలియజేశాము.
సార్, ఇప్పుడు రైతుల నుంచి పంటలలో సమస్యలు ఏ ఏ సమస్యలు మీ దృష్టికి తేవడం జరిగింది?
జనరల్గా నేను అబ్జర్వ్ చేసిందంటే ఇక్కడైతే వేరుశనగ వేస్తుంటారు ఎక్కువగా వర్షాధారంగా, కానీ ఇక్కడ విత్తన మోతాదు చాలా తక్కువ వాడుతుంటారు. అందువల్ల పంటలో మొక్కలు చాలా తక్కువ ఉన్నాయి. మేము శాస్త్రపరంగా ఏం చేస్తామంటే ఒక చదరపు మీటర్ ముప్పై మూడు మొక్కలు ఉండాలంటున్నాము, కానీ నేను మొక్కలు ఉండటం కాబట్టి వీళ్ళు ఒక విత్తన మోతాదు పెంచుకొని అన్ని మొక్కలు ఉంటే మనకు ఆశించేంత దిగుబడి అవుతుంది. కాబట్టి ఆ విధంగా విత్తన మోతాదు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సార్, ఇప్పుడు ఎక్కువగా రైతులు ఉద్యాన పంటల వైపే ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతూ ఉంది, సాగునీరు తక్కువగా ఉన్న కారణంగా. మరి ఏ పంటలు, ఉద్యాన పంటలు ఏ పంటలు అయితే మన రైతులకు దిగుబడులు దిగుబడులు కానీ లాభసాటిగా ఉంటాయంటారు?
ఎక్కువగా మనకు ఎవరైతే నీటి అవకాశం ఉన్నప్పుడు ఎక్కువ మంది మామిడి వైపు వెళ్తున్నారు. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా తొంభై శాతం చెప్పిన డ్రిప్ పరికరాలు వస్తుంది కాబట్టి ఆ మామిడితో పాటు నేరేడు తర్వాత వేసుకున్నారు. వాటితో పాటు నేను ఎక్కువగా ఏం చెప్తానంటే కూరగాయలు సాగు చేసుకుంటే చాలా శ్రేయస్కరము. అదేవిధంగా పూల మొక్కలు కూడా ఇటీవల కాలంలో ఎక్కువ గిరాకీ ఉంది కాబట్టి మనకు చామంతి, బంతి, సంపింగ్ అంటారు, లిల్లీ పూలు అంటారు. అటువంటి సేవ చేసుకుంటే మనకు నియరెస్ట్ మార్కెట్ ఉంది కాబట్టి మనము మన రైతు సంఘాలకు ఏర్పడితే ఆ సంఘాల ద్వారా ఎగుమతి చేసుకోగలిగితే మంచి లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి అందరూ మామిడి మామిడి వేసుకుంటామంటే మనకు ఉత్పత్తి పెరిగిపోయింది, రైతులకు గిట్టుబాటు ధర కాబట్టి వాటిని తగ్గించుకొని ఇతర పంటల పంటల వైపు మొగ్గు చూపుకుంటే మంచిది అనేది నా ఆలోచన, భావన.
సార్, ఇప్పుడు రైతులు ఏ విధమైన వ్యవసాయంలో పద్ధతులు పాటించితే మరి రైతుకు లాభసాటిగా ఉంటుందంటారు?
ఎక్కువగా మన అన్నమయ్య జిల్లాలో వర్షాధార పంటలు ఎక్కువగా దాదాపు యాభై వేల హెక్టార్లో వర్షాధార సాగు చేస్తుంది కాబట్టి ఎక్కువగా మనం ఇరిగేటెడ్ అగ్రికల్చర్లో అయితే ఎక్కువ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. కానీ ఈ మెట్ట పరిస్థితి మెట్ట ప్రాంతాల్లో కూడా మంచి పరిశోధన జరిగింది మన తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిధిలో. దాని గురంగా నేనేం చెప్తానంటే రైతులు వేసవిలో లోతులు దుక్కులు చేసుకోవడము, తర్వాత పంటలను రేజ్డ్ బెడ్స్ అంటారు, పంట వాటిపైన సాగు చేసుకోవడము, తర్వాత మనకు చిజిల్ ప్లవ్ ఉంటుంది. ఆ చిజిల్ ప్లవ్ ద్వారా లోతుగా మన హార్డ్ ప్యాన్స్ ఉంటాయి, వాటిని బ్రేక్ చేసేసుకొని మనము బెట్టను తట్టుకున్న రకాలు బెట్ట ఉండే పంటలు వేసుకొని మనము మిశ్రమ వ్యవసాయం చేసుకుంటే ఒక పంట పైన కానీ ఒక పంట వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఈ వైపు ఈ దృష్టి దీని వైపు దృష్టి చేస్తే.